బీటీవీ, ఇది మీ టీవీ.
మాట చెప్పంగానే నీ దగ్గర ఉన్న బ్రాస్లెట్ jagga reddy కి ఇవ్వు అనగానే ఇచ్చిన బ్రాస్లెట్ని మరి వేలం వేస్తే ఓపెన్ యాక్షన్ పెడితే దాదాపు ఇరవై లక్షలు వచ్చింది. ఆ ఇరవై లక్షల్లో ప్రధానంగా ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి బర్త్డే కాబట్టి ఈ యొక్క మారుమూల తాండాకు, ఈ యొక్క వరంగల్ ఈ మారుమూల గ్రామ తాండాకు వచ్చి హనుమంతరావు గారు ఒక లక్ష రూపాయలు ఇక్కడ ఈ యొక్క జైలుకు ఇచ్చిన ఒక రైతు కుటుంబానికి ఇవ్వాలనే ఒక ఆలోచన మేరకు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రధానంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షుల నాయకత్వంలో మరి ఈరోజు హనుమంతరావు గారు, అట్లనే బలరాం నాయక్ గారు, సుధాకర్ రెడ్డి గారు అందరం కలిసి ఈరోజు ఈ తాండాకు వచ్చి మరి లక్ష రూపాయలు ఈరోజు మరి ఈ యొక్క జైలుకు ఇచ్చిన ఏదైతే స్టూడెంట్ ఉన్నాడో, ఆ యువ యువజనుడు ఉన్నాడో అతనికి మరి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అతనికి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మళ్ళీ వచ్చే ఇంకో డేట్ పెట్టి ఖమ్మంలో ఇంకా దాదాపు ఇంకా తొమ్మిది మంది రైతులు జైలుకు పోయి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా లక్ష లక్ష రూపాయలు చొప్పున మరి ఇక్కడ ఒక సభ ఏర్పాటు చేసి ఖమ్మంలో మరి అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇంకా వీళ్ళందరి సమక్షంలో వారికి కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఖమ్మమే కాకుండా మెదక్ జిల్లాలో కూడా అనేక మంది రైతులు చనిపోయినారు. దాదాపు ఒక ఇరవై ఐదు మంది రైతులు ఈ మధ్య కాలంలో అంటే వర్షాలు పడ్డా ఇంత పడ్డ ఆర్థిక పరిస్థితులు బాగలేక ఆత్మహత్య చేసుకున్న రైతులకు కూడా ఆర్థిక సాయం ఇవ్వాలని, వరంగల్లో కొందరికి ఇవ్వాలని, ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఏ ఆ రోజు ఒక రాహుల్ గాంధీ గారు అన్న మాట దాని మీద మరి ఆ విలువ ఎంత అనేది కాదు ముఖ్యము, ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ మేము కూడా ఓపెన్ యాక్షన్ పెడితే పోటీ పడి దాదాపు ఇరవై లక్షల దాకా ఒక బిల్డర్ ముందుకు వచ్చిన సందర్భంలో మరి ఆ ఇరవై లక్షల ద్వారా మాకు చేతనైనంత కాడికి ఆ ఇరవై లక్షల ద్వారా మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రధానంగా ఈ మూడు జిల్లాలో ఖమ్మము ఈరోజు ఈ లక్ష రూపాయలు ఇవ్వడమే కాకుండా ప్రధానంగా ఏంటంటే ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేయడానికి ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క బర్త్డే కాబట్టి వారి పేరు మీద మరి వారు కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా గిరిజన గిరిజనులకు, దళిత వర్గాలకు, గిరిజనులకు అండగా నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మొదటి నుంచి కూడా మరి అందుకని ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంలో ఈ లక్ష రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. అందుకే ఈరోజు ఈ గిరిజన తాండకు వచ్చి పేద జైలుకు పోయిన అబ్బాయికి ఇవ్వడం జరిగింది, వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మరి రైతులను ఆదుకునే కార్యక్రమంలో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందనేది అందరూ కూడా తెలుసు. అందుకని ఈరోజు ఈ సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన కార్యక్రమాలు పేద ప్రజ పేద రైతుల కోసము, ఇబ్బందులున్న రైతుల కోసము పాటుపడుతుంది, పనిచేస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.